Afghanistan and Pakistan మధ్య గొడవ జరుగుతుంది. రీసెంట్ గా తాలిబాన్లు పాకిస్తాన్ సైనికుల బట్టలు పట్టుకొని Afghanistan లో ఉన్న ఒక సిటీలో బట్టలు ఎగరవేసి మరి ప్రదర్శిస్తున్నారు. అసలు ఈ గొడవకి నిజమైన కారణం ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లేకపోతే ఏమీ అర్థం కాదు. చాలా సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల తొంభై మూడులో British India Pakistan and Afghanistan మధ్య ఒక సరిహద్దుని వేసింది. ఆ బార్డర్ పేరే డురండ్ లైన్. ఆ టైంలో ఈ బార్డర్ పర్వతాలు, కొండలు, చిన్న చిన్న గ్రామాల మధ్యలో ఉండేది. ఈ పర్వతాల పైన పస్తున్ కబిల్ అనే కొండజాతి ప్రజలు నివసించేవాళ్ళు. ఈ పస్తున్ కబిల్ అనే తెగ వాళ్ళు బార్డర్ ని పెద్దగా పట్టించుకోలేదు, సీరియస్ గా కూడా తీసుకోలేదు. టైం గడిచే కొద్దీ ఆ బార్డర్ దగ్గర సీరియస్నెస్ లేకపోవడం వల్ల అక్రమ వలస, దొంగతనం, డ్రగ్ ట్రాఫికింగ్ ఎక్కువగా ఉండేది. ఈ తప్పుల నుండి ప్రజల్ని కాపాడడానికి అండ్ ఆ భూమిని దక్కించుకోవడానికి పాకిస్తాన్ రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మధ్యలో ఫెన్సింగ్ వేసింది. ఈ బార్డర్ లో మెయిన్ వీక్ సెక్యూరిటీ కొండలు అండ్ అడవుల ప్రాంతాలు ఎక్కువగా ఉండడం వల్ల illegal entrance, drug control miss అవడం వల్ల ఎక్కువగా గొడవలు అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ జరుగుతున్న Afghanistan అండ్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఈ యుద్ధం కేవలం దేశ సంరక్షణ కోసం జరుగుతున్నాయి. ఈ దేశ సంరక్షణ కోసం చాలా మంది ప్రాణాలు విడిచిపెట్టారు అండ్ సైనికులు కూడా బలైపోయారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఒక ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.